నువ్వేనా కదా?
కామెడీ కావాలని చెప్పాలి కన్నా.
Maybe Superman will come.
అదే రూమ్లోనా?
ऊपर स्लैब पे कुछ तो होगा आने के लिए।
Hi friends, this is Pradeep Devasari. Welcome to our channel. Friends, thank you so much for your support and encouragement. లైక్ల రూపంలో మీ సపోర్ట్ అండ్ కమెంట్ల రూపంలో మీ ఎంకరేజ్మెంట్ ఎప్పుడు ఇలానే ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని విజిట్ చేసినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఈ వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలపండి. ఒక రూమ్ మొత్తం ఖాళీగా ఉంటుంది. అక్కడ కార్నర్లో ఒక ట్యాప్ ఉంటుంది, వాటర్ ఉంటుంది. అయితే డోర్స్ కానీ విండోస్ కానీ అన్నీ ఓపెన్ ఉంటుంది. ఒక అమ్మాయి ఉరేసుకొని చనిపోతుంది. అది ఎలా సాధ్యం?
ఎలా సాధ్యం అంటే ఇప్పుడు వాటర్ ఉన్నాయి కదా, వాటర్ ఉన్నాయి కదా పైకి, ఇప్పుడు వాటర్ ఎంత ఎత్తైనా ఉంటాయి రూమ్లో.
ట్యాప్ మీదకి ఎక్కి ట్రై చేసి ఉండొచ్చు.
అక్కడ చైర్స్ టేబుల్స్ ఏం లేవు.
ముందు ట్యాప్ వేసుకోవచ్చు కదా, ట్యాప్కే వేసుకోవచ్చు కదా. ట్యాప్ ఎంత
ఉంటుంది, ఫ్యాన్కి వేసుకుంటుంది.
అదే రూమ్లోనా?
ऊपर स्लैब पे कुछ तो होगा आने के लिए।
One plus one offer, one plus one offer. Fan కొట్టినప్పుడు ఆమెను కూడా ఫ్రీగా ఇచ్చారు అబ్బాయి.
ఫ్యాన్కి వేసుకుంది అన్నట్టున్నారు, ఇంకేముంది ఫ్యాన్కి వేసుకునేది.
అంటే సొంతంగా అయితే
పైకా అందదు అంటున్నారా?
లోపల ఫర్నిచర్ ఏం లేదంటున్నారా?
ఫర్నిచర్
అయితే
విండోస్ నుంచి ఇట్లా వేసుకున్నాం, విండోస్ నుంచి ఇట్లా వేసుకున్నాం, విండోస్ నుండి పైకి ఎక్కిందేమో. అట్లా అట్లా సాధ్యం కదా.
ఏమంటే లాజికల్గా లేకుండా నార్మల్ అయితే ఉర్రేసుకుని ఉంటుంది, కానీ మామూలుగా ట్యాప్ ఓపెన్ అయ్యి
ఎట్లా ఊరేసుకుంది?
స్విమ్మింగ్ది ఉంటుంది కదా రౌండ్.
అంత అంత వాటర్ రాదు, ఎందుకంటే డోర్స్ ఓపెన్ ఉన్నాయి కదా, వెళ్ళిపోతుంది water.
Maybe Superman will come, maybe Superman will come.
ముందు ఫ్యాన్ కూర వేసుకుందాం.
ఫ్యాన్ కూర వేసుకున్నా
పెట్టుకొని పోయి ఫ్యాన్ పెట్టిరా, ఫ్యాన్ పెట్టిరా.
ట్యాప్ ట్యాప్ ఆన్ అయింది కదా, వాటర్ వాటర్ పైకి వెళ్తూ ఉండిద్ది కదా.
ఫ్యాన్ వేసుకోవడం వల్లనే ఆ పైప్ లైన్ వచ్చిపోయిందేమో వాటర్ రావడానికి, అట్లా కదా.
Maybe letters, letters I think so. Letters నహీ.
ఆ వాటరే మనకు
వాటర్ పైకి వెళ్తే
డోర్స్ విండోస్ ఓపెన్,
డోర్స్ విండోస్
వెళ్ళిపోతుంది కదా.
అయినా మామూలుగా పైకి విసిరేయవచ్చు కదా, ఒక పైకి విసిరేసి టై చేయొచ్చు కదా.
ఫస్ట్ తాడు కట్టుందేం ఫ్యాన్కి, ఫస్ట్ తాడు కట్టుందేం ఫ్యాన్కి, అది పట్టుకొని కట్టు.
అందులో ఏం లేవా అన్న? ఏం లేవా అందులో? ఏం లేవా?
కాదు,
అదే
ట్యాప్ అంటే ఇట్లా ఓపెన్ చేయాలి, ఫ్యాన్ అనుకొని చెప్పేసి.
ఫ్యాన్ కింద ఇమేజ్ ఇమేజ్ కనిపిస్తుంది కదా.
నో.
అదే మామూలుగా వాటర్ బయటికి పోలేని సిచ్యువేషన్లో ఉన్నాయి. విండోస్ అయితే నార్మల్గా హైట్లో ఉంటాయి కదా, అంటే వాటర్ అందులో ఆగొద్దా? ఆగదా? Current current shock current current shock.
ఉరేసుకొని చనిపోయిందని చెప్తున్నాడు కదా.
ఉరేసుకోవాలా కంపల్సరీ?
ఊరేసుకుని చావాలా?
I think question wrong అన్న.
ఆన్సర్ చెప్పిస్తా కదా, అప్పుడు నువ్వు రాంగ్ అయితే కామర్స్ ఉంటావా?
వేరే మీనింగ్ వస్తుంది కానీ
లేకుండా ఫ్యాన్ అంటే మామూలుగా తిరుగుతుంటుంది కదా, దానికి ఏమన్నా వేసుకున్నట్లా.
ట్రై చేయడానికి లేదన్న, నువ్వు అట్లా చెప్పిన క్వశ్చన్ ఏమీ లేకుండా ఎట్లా సాధ్యమవుతుంది అన్న?
అయిపోయింది ఫ్యాన్ ఆన్ చేస్తే తిరగడం.
అదే
ఫ్యాన్ వేసుకుంది కానీ సపోర్ట్ తీసుకుంది. సపోర్ట్ ఎట్లా తీసుకుంది?
పైప్ తీసుకుందేమో, పైప్ తీసుకోవడం వల్లనే పైప్ విరిగి వాటర్ వచ్చినాయేమో.
అదే సేమ్ విండోస్ లా విండోస్ దగ్గర నిలబడి దానికి టై వేసేసేసి దూకేస్తే ఆల్రెడీ టై అయింది కదా, టైట్ అయింది కదా.
అలా వీలు అవ్వదు అంటే అంత లాంగ్ మళ్ళీ కాళ్ళు.
మేబీ విండోకి తాడు కట్టి బయటికి జంప్ చేయొచ్చు కదా.
రూమ్లోనే
రూమ్లోనే వేసుకుని ఉందా?
భయ్యా
ఐస్ బ్లాక్స్ మీద నిలబడుతుంది, అందుకే ఐస్ బ్లాక్స్ కరిగిపోయి వాటర్ వస్తుంది.
ట్యాప్ అన్నారు కదా భయ్యా.
ట్యాప్ ఉంటుంది అక్కడ, కానీ దాని నుంచి వాటర్ వస్తుందని చెప్పలే.
ఐస్ గ్లాస్ ఉందని కూడా చెప్పలేక మరి.
గ్లాస్ కాదు బ్లాక్స్, నేను క్లూ వాటర్ ఉంటుంది అన్న. సో ఐస్ బ్లాక్స్ కరిగిన దాని తర్వాత వాటర్ వస్తుంది.
Nice nice good.
ఆమె ఐస్ బ్లాక్స్ మీద ఎక్కి ఉరేసు ఆమె ఐస్ బ్లాక్స్ మీద నిలబడి చనిపోయింది.
ఓకే.
చెప్పాలా?
చెప్పాలి.
ఐస్ బ్లాక్స్ ఉంటాయి కదా, ఐస్ బ్లాక్స్ మీద ఎక్కి ఉరేసుకుంది. ఐస్ బ్లాక్స్ కరిగిపోయినప్పుడు ఏమవుతుంది? వాటర్ అవుతుంది. అర్థమైందా? అర్థమైందా? సో చూసారుగా ఫ్రెండ్స్, మేము ఎంతగానో కష్టపడి ఇష్టపడి తీసిన ఈ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thank you.
Please subscribe to yours T V. Please subscribe yours T V. Please subscribe to your T V.